పెండింగ్ లో ఉన్న సీట్లకు టీడీపీ అభ్యర్థులను ప్రకటించింది. నాలుగు ఎంపీ స్థానాలకు, తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థుల పేర్లు ప్రకటించింది. లోక్సభ అభ్యర్థుల విషయానికొస్తే ఒంగోలు నుంచి టీడీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డి, విజయనగరం ఎంపీ అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు, అనంతపురం నుంచి అంబికా లక్ష్మీనారాయణ, కడప నుంచి భూపేష్ రెడ్డి పేర్లను టీడీపీ ప్రకటించింది. ఇక అసెంబ్లీ విషయానికొస్తే చీపురుపల్లి నుంచి కళా వెంకట్రావు మంత్రి బొత్సాను ఢీకొట్టబోతున్నారు. గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచే బరిలో దిగనున్నారు. గుంతకల్లు నుంచి గుమ్మనూరు జయరాం పోటీ చేయబోతున్నారు. పాడేరు నుంచి వెంకట రమేష్ నాయుడు పోటీ చేస్తారు. దర్శిలో గొట్టిపాటి లక్ష్మికి అవకాశం ఇచ్చింది టీడీపీ. మరోవైపు రాజంపేట నుంచి టీడీపీ అభ్యర్థిగా సుగవాసి సుబ్రహ్మణ్యం పోటీ చేస్తారు. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live లో సిద్ధంగా ఉన్నారు. P M R, over to you.
Thank you thank you Soujanya. మొత్తం టీడీపీ పోటీ చేయబోయే నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాలకు అలాగే పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల్ని ఖరారు చేసేసింది. అభ్యర్థులు ఖరారుకు సంబంధించిన జాబితా నాలుగో విడతలో ఇక మొత్తం ఈ రోజైతే తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు అలాగే నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల జాబితా విడుదల చేయడంతో మొత్తం తాము పోటీ చేయబోయే అన్ని స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల్ని టీడీపీ ఖరారు చేసేసినట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఒప్పందంలో భాగంగా అంటే ఎన్డీఏ కూటమిలో టీడీపీ చేరిన తర్వాత బీజేపీ జనసేన పార్టీలతో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి ఎవరెవరు ఎన్నెన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న అంశానికి సంబంధించి ఒక ఒప్పందం కుదుర్చుకుంది. దాంట్లో భాగంగా నూట నలభై నాలుగు టీడీపీ, అలాగే ఇరవై ఒక్క స్థానాలు జనసేన, అలాగే పది స్థానాలు బీజేపీ పోటీ చేయాలని అసెంబ్లీ వరకు ఫిక్స్ చేసుకున్నాయి. అలాగే పార్లమెంట్ సెగ్మెంట్ల విషయానికి వచ్చేసరికి పదిహేడు టీడీపీ స్థా పదిహేడు స్థానాల్లో టీడీపీ, అలాగే ఆరు స్థానాల్లో బీజేపీ, రెండు స్థానాల్లో జనసేన పోటీ చేయబోతోంది. సో ఓవరాల్గా చూసుకుంటుంటే ప్రస్తుతం జనసేన సెగ్మెంట్లకు సంబంధించిన క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. ఇక టీడీపీ వైపు నుంచి అలాగే బీజేపీ బీజేపీ వైపు నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇక అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి అలాగే పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన క్లారిటీ వచ్చేసినట్లుగానే కనిపిస్తుంది. సో ఈ రోజు ప్రకటించిన అభ్యర్థుల జాబితా విషయానికి వచ్చేసరికి ప్రధానంగా నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్లు విజయ విజయనగరం కలిశెట్టి అప్పలనాయుడు, అలాగే ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అనంతపురం నుంచి అంబికా లక్ష్మీనారాయణ, కడప నుంచి భూపేష్ రెడ్డి పేర్లను ఖరారు చేస్తూ ఇవాళ నాలుగో విడత జాబితాలో నా నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను ఖరారు చేసింది. ఇక విజయనగరంలో ట్విస్టుల విషయానికి వచ్చేసరికి విజయనగరంలో కలిశెట్టి అప్పలనాయుడు పేరు తెర మీదకి రావడమే కాకుండా ఆ పేరుని ఖరారు చేయడం అనేది ఆసక్తికరమైన పరిణామంగానే చెప్పుకోవచ్చు. విజయనగరం ఆ సీటుకు సంబంధించిన చర్చ అయితే చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఓవరాల్గా ఉత్తరాంధ్ర నియోజకవర్గంలో తూర్పు కాపులకు సంబంధించిన ప్రాతినిధ్యం చాలా తక్కువగా ఉంది. టీడీపీ అభ్యర్థుల ఎంపికలో చాలా తక్కువగా కనిపిస్తుంది. కళా వెంకట్రావు కావచ్చు, తూర్పు కాపులకు సంబంధించిన ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలి మూడు విడతల్లో కూడా పెద్దగా ప్రస్తావన లేకపోవడం, వాళ్ళకి సంబంధించిన అభ్యర్థిత్వాలను ఖరారు చేయకపోవడం కొంత అసంతృప్తి, నిరాశ తూర్పు కాపు నియోజక తూర్పు కాపు ఓటర్లో కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో కళా వెంకట్రావుని చీపురుపల్లికి కేటాయించడం, ఆయన తూర్పు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి నేతగా ఉన్నారు. అలాగే కలిశెట్టి అప్పలనాయుడు కూడా తూర్పు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతగానే కొనసాగుతున్న పరిస్థితి. వాస్తవానికి ఎచ్చెర్ల నుంచి టికెట్ ఆశించిన కళా వెంకట్రావు కావచ్చు, అప్పలనాయుడు కావచ్చు, వీళ్ళిద్దరూ ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించారు. వీళ్ళిద్దరికీ విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి కలిశెట్టి అప్పలనాయుడు టికెట్ దక్కించుకున్నారు. అలాగే చీపురుపల్లి నియోజకవర్గం నుంచి బొత్స మీద పోటీ చేయడానికి కళా వెంకట్రావు టికెట్ దక్కించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా కలిశెట్టి అప్పలనాయుడు విషయానికి వచ్చేసరికి ఆ పూర్తి స్థాయిలో ఇంకా పార్టీలో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న నేతగా ఉన్న కలిశెట్టి అప్పలనాయుడికి ఒక్కసారిగా విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీకి అవకాశం కల్పించడం అనేది కొంత చర్చనీయాంశమైన పరిస్థితి, ఆసక్తికరమైన ఆశ్చర్యకరమైన పరిస్థితి టీడీపీలో కనిపిస్తున్నట్లుగా చెప్పుకోవచ్చు. ఇక కడప విషయానికి వచ్చేసరికి భూపేష్ రెడ్డి పేరు తెర మీదకు వచ్చింది. వాస్తవానికి ఇక్కడ నుంచి శ్రీనివాసులు రెడ్డి పేరు కూడా బలంగా వినిపించినప్పటికీ శ్రీనివాసులు రెడ్డి కంటే భూపేష్ రెడ్డి అయితేనే బెటర్. వాస్తవానికి జమ్మలమడుగు సిట్టింగ్ ఇన్ఛార్జిగా ఉన్న భూపేష్ రెడ్డి అక్కడి నుంచి టికెట్ ఆశించారు. కానీ అక్కడ ఆ స్థానం బీజేపీ ఖాతాలకు వెళ్ళిపోవడంతో అక్కడ స్థానం ఆశించిన భూపేష్ రెడ్డికి కడప పార్లమెంటు టికెట్ కేటాయించడం ద్వారా జమ్మలమడుగులో కూటమి అభ్యర్థిగా ఉన్న కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్న ఆదినారాయణ రెడ్డికి ఇబ్బంది లేక ఇబ్బంది ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా అక్కడ గెలుపుకు బాటలు పరిచే విధంగా ఒక నిర్ణయం తీసుకుంది. దీనికి అనుగుణంగానే ఎవరైతే భూపేష్ రెడ్డి ఉన్నారో భూపేష్ రెడ్డికి కడప పార్లమెంటు టికెట్ కేటాయించినట్లుగా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి శ్రీనివాసులు రెడ్డి పేరు వినిపించినప్పటికీ ఆ కుటుంబానికి సంబంధించి ఇప్పటికే కడప అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి మాధవరెడ్డి పేరు ఖరారు, మాధవిరెడ్డి ఎవరైతే శ్రీనివాసులు రెడ్డి భార్య ఉన్నారో మాధవిరెడ్డి పేరు ఖరారు కావడంతో సో ఈ ఈ టికెట్ను భూపేష్ రెడ్డికి కేటాయిస్తూ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇక మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు నియోజకవర్గం ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి వాస్తవానికి మాగుంట రాఘవరెడ్డి పేరు ఖరారైంది. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాగుంట రాఘవరెడ్డి పేరు ఉండడం, ఆయన అప్రూవర్గా మారటం, ఈ పరిణామాలన్నీ ప్రస్తుతం జాతీయ స్థాయిలో హాట్ హాట్గా చర్చలు జరుగుతున్న ఈ సందర్భంలో ఇప్పుడు మాగుంట రాఘవరెడ్డిని మళ్ళీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా టీడీపీ ప్రకటిస్తే మళ్ళీ లేనిపోని విమర్శలు, లేనిపోని రచ్చకు దారి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విమర్శలకు దారివ్వకూడదు, తావివ్వకూడదన్న ఉద్దేశంతో మాగుంట శ్రీనివాసులు రెడ్డి పేరును తెర మీదకు తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అనంతపురం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఫస్ట్ నుంచి అనుకుంటున్న విధంగానే బీసీ సామాజిక వర్గం అలాగే బోయ సామాజిక వర్గానికి సంబంధించిన అంబికా లక్ష్మీనారాయణ పేరును ఖరారు ఖరారు చేస్తూ టీడీపీ నిర్ణయం తీసుకుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల విషయానికి వచ్చేసరికి కళా వెంకట్రావు పేరు చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఖరారు చేసింది. ఇక్కడ నుంచి బొత్స వైసీపీ తరఫున పోటీ చేయబోతున్న ఈ సందర్భంలో చీపురుపల్లి నియోజకవర్గం నుంచి బలమైన టీడీపీ నేతను, అలాగే స్ట్రేచర్ ఉన్న నేతను, అలాగే తూర్పు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతను ఎంపిక చేయడం ద్వారా మొత్తాన్ని ఇది బిగ్ ఫైట్గా మలిచే దిశగా టీడీపీ ఒక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో బొత్సాని వీలైనంత మేరకు కట్టడి చేసే విధంగా చీపురుపల్లి నియోజకవర్గంలో కళా వెంకట్రావుని చీపురుపల్లి నియోజకవర్గాన్ని కళా వెంకట్రావుకి కట్టబెట్టినట్లుగా మనం భావించవచ్చు. అయితే ఈ ఈ సీటుకు వాస్తవానికి గంటా శ్రీనివాస్ పేరు ముందుగా ప్రతిపాదించింది. కానీ గంటా శ్రీనివాస్ భీమిలి నియోజకవర్గాన్ని ఆశించిన గంటా శ్రీనివాస్ అక్కడి నుంచి పోటీ చేయాలని బలంగా భావించారు.
Right P M R, thank you.